Webdunia వీక్షకులకు స్వాగతం. 28-7-2024 నుంచి 3-8-2024 వరకు మీ వార రాశి ఫలితాలు. మేషరాశి వారి ఫలితాలు. గ్రహస్థితి అనుకూలంగా ఉంది. సంకల్ప బలంతో లక్ష్యం సాధిస్తారు. ఆప్తులతో ఉల్లాసంగా గడుపుతారు. వస్త్రప్రాప్తి, వస్తులాభం ఉన్నాయి. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆదివారం నాడు పనులు మందకొడిగా సాగుతాయి. ముఖ్యుల కలయిక వీలు పడదు. కీలక పత్రాలు అందుకుంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. మీ సాయంతో ఒకరికి ప్రయోజనం కలుగుతుంది. సంతానం యత్నాలు ఫలిస్తాయి. గృహ మరమ్మతులు చేపడతారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అవసరం. ప్రలోభాలకు లొంగవద్దు. వ్యాపార అభివృద్ధికి చేపట్టిన పథకాలు మున్ముందు సత్ఫలితాలను ఇస్తాయి. నూతన వ్యాపారాలు కలిసి రావు. ఉపాధి పథకాలు చేపడతారు. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభం, ఈ వారం ఆశాజనకం. ఆదాయం బాగుంటుంది. రుణ బాధల నుంచి విముక్తులవుతారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పెట్టుబడులకు తరుణం కాదు. కష్టమనుకున్న పనులు తేలిగ్గా పూర్తవుతాయి. మనస్సులోని ఆందోళన తగ్గుతుంది. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. సంతానం దూకుడు అదుపు చేయండి. కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. వివాహ యత్నాలకు శ్రీకారం చుడతారు. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసి రావు. ఉద్యోగస్తులను మన్ననలు అందుకుంటారు. ఉపాధ్యాయుల స్థానచలన ప్రయత్నం ఫలిస్తుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మిథునం, ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చులు సామాన్యం. సకాలంలో వాయిదాలు చెల్లిస్తారు. కార్యానుకూలత, వాహన సౌఖ్యం ఉన్నాయి. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. పనులు సానుకూలమవుతాయి. మంగళ బుధవారాల్లో అనవసరమైన జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. పత్రాల్లో సవరణలు అనివార్యం. సన్నిహితులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. చిరు వ్యాపారులకు ఆశాజనకం. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ బలహీనతలు అదుపులో ఉంచుకోండి. కర్కాటకం, గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. సమస్యలు సద్దుమణుగుతాయి. ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు సామాన్యం. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. సోమవారం నాడు కొత్త వ్యక్తులతో జాగ్రత్త. ఆగ్రహ ఆవేశాలను ప్రదర్శించవద్దు. గృహాలంకరణ పట్ల ఆసక్తి పెరుగుతుంది. పాత మిత్రులు తారసపడతారు. ఉమ్మడి వ్యాపారాలు కలిసిరావు. న్యాయ సంబంధిత వివాదాలు కొలిక్కి వస్తాయి. సింహం, ఆర్థిక స్థితి నిరాశాజనకం. రుణ సమస్యలు వెంటాడుతాయి. ఏ విషయంపైన ఆసక్తి ఉండదు. ఆలోచనలు సతమతమవుతారు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఈ విషయాన్ని సమస్యగా పరిగణించవద్దు. ఆప్తుల హితవు మీపై సత్ప్రభావం చూపుతుంది. ఖర్చులు అంచనాలను మించుతాయి. అవసరాలు వాయిదా వేసుకుంటారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. ప్రైవేటు ఉద్యోగస్తులకు అంకిత భావం ప్రధానం. ఉన్నత అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వల్లో జాగ్రత్త. కన్య, వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత అవసరం. తొందరపాటు నిర్ణయాలు నష్టాలకు దారితీస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఖర్చులు అంచనాలు మించుతాయి. అవసరాలు చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. ముఖ్యులను కలిసిన ఫలితం ఉండదు. శనివారం నాడు అప్రమత్తంగా ఉండాలి. పనులు బాధ్యతలు ఇతరులకు అప్పగించవద్దు. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. సంతానానికి మంచి జరుగుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వద్దు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. పత్రాల సవరణలు అనుకూలిస్తాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. నూతన పెట్టుబడులు కలిసి రాగలవు. ఉద్యోగ బాధ్యతల్లో తప్పిదాలను సరిదిద్దుకుంటారు. తుల, సర్వత్రా అనుకూలం. మీ అభిప్రాయాలకు చక్కని స్పందన లభిస్తుంది. వ్యవహారాలు మీ సమక్షంలో సాగుతాయి. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. ఖర్చులు భారం అనిపించవు. ఆర్భాటాలకు వ్యయం చేస్తారు. ఆది సోమవారాలు పనులు మందకొడిగా సాగుతాయి. పదవుల కోసం యత్నాలు సాగిస్తారు. గుట్టుగా మెలగండి. ఆంతరంగిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన స్థానచలనం. వ్యాపారాలు సంతృప్తికరం. ఆటుపోట్లను అధిగమిస్తారు. రిటైర్డ్ అధికారులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. వృశ్చికం చాకచక్యంగా వ్యవహరిస్తారు. తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. సమర్థతను చాటుకుంటారు. పదవులు, సభ్యత్వాల స్వీకరణకు అనుకూలం. బాధ్యతగా మెలగాలి. స్థిమితంగా పనులు పూర్తి చేసుకుంటారు. మంగళవారం నాడు ఆందోళనకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక సంబంధం కలిసి వచ్చే ఆ సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరం. రిటైర్డ్ అధికారులకు వీడ్కోలు పలుకుతారు. ధనుస్సు పరిస్థితులు అనుకూలిస్తాయి. అనుకున్నది సాధిస్తారు. రావలసిన ధనం అందుతుంది. ఖర్చులు విపరీతం. ఆప్తులకు సాయం అందిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఒక ఆహ్వానం సందిగ్ధానికి గురి చేస్తుంది. మీ శ్రీమతితో సంప్రదింపులు జరుపుతారు. కనిపించకుండా పోయిన వస్తువులు లభ్యమవుతాయి. గురువారం నాడు అవగాహన లేని విషయాల్లో జోక్యం తీసుకోవద్దు. మీ గౌరవానికి భంగం కలిగించే సూచనలున్నాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. మొండి ధైర్యంతో యత్నాలు సాగిస్తారు. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకరం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. అనుకూలతలు అంతంత మాత్రమే. అవకాశాలు చేజారిపోతాయి. శ్రమించిన ఫలితం ఉండదు. ఖర్చులు అంచనాలు మించుతాయి. చెల్లింపులు వాయిదా వేస్తారు. రుణ ఒత్తిళ్లు పెరగకుండా చూసుకోండి. సన్నిహితుల ప్రోత్సాహంతో కొత్త యత్నాలు ప్రయత్నిస్తారు. పనులు ఒక పట్టాన సాగవు. చిన్న విషయానికి ఆందోళన చెందుతారు. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. సంతాన విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. శనివారం నాడు ప్రముఖుల సందర్శన వీలు పడదు. వ్యాపారాలు సామాన్యం. ఉద్యోగస్తులకు పనిభారం. ఉపాధ్యాయులకు స్థానచలనం. కుంభం ఆర్థికంగా బాగున్న సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెంటాడుతుంది. దుబారా ఖర్చులు విపరీతం. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. నిస్తేజానికి లోనవుతారు. ఆప్తులతో కాలక్షేపం చేస్తారు. పనులు మొండిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. మంగళ బుధవారాల్లో స్థిర చరాస్తుల వ్యవహారంలో అప్రమత్తంగా ఉండాలి. ఒత్తిళ్లు, ప్రలోభాలకు లొంగవద్దు. అనాలోచిత నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. పెద్దల సలహా పాటించండి. వివాహ యత్నం ఫలిస్తుంది. మీ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయండి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. సాంకేతిక రంగాల వారికి ఆశాజనకం. నిర్మాణాలు వేగవంతమవుతాయి. బిల్డర్లకు, కార్మికులకు ఆశాజనకం. మీనం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కృషి ఫలించకున్నా ప్రయత్నించామన్న తృప్తి ఉంటుంది. మరింత ధైర్యంతో యత్నాలు సాగిస్తారు. కుటుంబీకుల ప్రోత్సాహం ఉంటుంది. ఆదాయానికి తగినట్లు ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆదివారం నాడు కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. దంపతుల మధ్య సఖ్యత లోపం. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇంటి విషయాలపై దృష్టి సారిస్తారు. పత్రాల సవరణలు సాధ్యమవుతాయి. సంతానం దూకుడు అదుపు చేయండి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత అవసరం. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. వాహనదారులకు దూకుడు తగదు. ధన్యవాదాలు.